పునర్దశతాగ్నదా జానతా సంగమే భూతం వాయస దేవదానా అసురగ్నమింద్రసఖం సమత్సు బృహద్యశో నాగమివ దుహేమ అహోముజమాంగిరసద్రయంజ సస్యాత్రేయం మనసా తథాఖ్యం ప్రయతపాణిశరణం ప్రపద్యే స్వస్తి బాధేష్వభయం నోऽस्तु. కనికద భద్రం వద దక్షిణతో భద్రముత్తరతో వద. ఉభేషుశ్చంద్రసర్పిషో దర్వీ శ్రీణీశ ఆసనే. మాయోషతగో హరిణాయ యువస్వపోష్యాణ ప్రియాభిర్యాసిదాశ్వాగో సమచ్ఛాని యుద్ధిర్వాయ నిష్టయే దురోణి.
ఇక్కడ కళ్యాణంతో పాటు సువాసిని పూజలు, దంపతి పూజలు, కన్య పూజలు అన్నీ చేశారండి చక్కగా. చాలా బాగా జరిగింది. SitaMurthy ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా వీడియో మీరు చూడాలి.
ఇప్పుడు సత్యనారాయణ వ్రతం స్టార్ట్ అవుతుందండి. అందరూ చాలా వ్రతాన్ని చేసుకున్నారు. చాలా బాగా జరిగింది. దగ్గరుండి అన్నీ సమకూర్చి చాలా బాగా చేయించారు. వ్రతం బాగా జరిగింది. ఈయన ప్రతి ఏటా చేయిస్తారండి. ఇలాగే లక్ష్మీనారాయణ స్వామి కళ్యాణం జరుగుతుంది, వ్రతాలు జరుగుతాయి. తర్వాత సువాసిని పూజలు, దంపతి పూజలు, బాల పూజ, అన్ని పూజలు ఇలాగే చేస్తారు ఎక్కువ ఘనంగాను. చాలా చాలా బాగుందండి. ఈరోజు సత్యనారాయణ వ్రతం ప్రారంభం అయిపోయింది. వ్రతం చేసుకుంటున్నాం.
దేనికి పడుతుందనేటువంటి విషయం తెలియక కష్టాలు, అసూయ, ద్వేషాలు ఇవన్నీ కూడా ప్రబలపై ఉండి రకరకాల ఒకరినొకళ్ళు కొట్టుకునేటువంటి పరిస్థితి ఉన్నారు. అటువంటి కాలంలో ఆయన చూశాడు భగవద్ ఆరాధన చేత, అంటే దేవుడి భగవంతుడు. చూడండి, మనం ఎంత కష్టపడి తిరుపతి వెళ్ళి వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్తాం, మారేడు చెట్టు కింద విశ్రాంతి తీసుకున్నాడు. అదే దగ్గరలో కొంత గొప్పవారు, అంటే కొండ ప్రాంతంలో ఉండేటువంటి వాళ్ళు వాళ్ళ విధంగా వాళ్ళు తోచిన విధంగా వాళ్ళు సత్యనారాయణ చేస్తారు. బంగారు పుష్పాలు ఉన్నవాళ్ళు, బాగా ధనం ఉన్నవాళ్ళు బంగారు పుష్పాలతో చేస్తారు, లేదు ఒక తులసి దళంతో వేస్తారు, లేదా ఒక అక్షరం వేస్తారు. ఎలా శక్తి శక్తి ఎలా ఉన్నా సరే భక్తి మాత్రం ప్రధానం. ఆ భక్తి ఎప్పుడు కూడా తప్పకూడదు. అటువంటి వీడు ఏం చేశాడంటే గొప్పవారు వ్రతం చేస్తున్నారు, చేసినా కూడా చూశాడు రాజు, వెళ్ళలేదు. వీళ్ళకేమొచ్చు వ్రతం, వీళ్ళకి వచ్చా అయ్యో దేవుడా, నేనే కాదు రాజ్యముందు అందరి చేత కూడా వ్రతరాజం చేయిస్తా అని చెప్పి స్వామికి అనేక విధంగా నమస్కారం చేసి వెంటనే కొంతకాలం మళ్ళా పుత్రవంతుడై ఆ రాజ్యాన్ని చేజిక్కించుకుని శత్రురాజును తరిమివేసి జీవితాంతం కూడా సకల సుఖాలను అనుభవించేట. కావున ఇదం కృతే సత్యవ్రతం పత పరమదుర్లభం శృణోతి కథాం భక్తి ముక్తి ప్రదా. ఈ వ్రతాన్ని ఎవరైతే చేస్తారో, ఎవరైతే ఈ కథను వింటారో, ఎవరైతే ప్రసాదాన్ని స్వీకరిస్తారో వాళ్ళందరికీ కూడా వ్రతం చేసిన వారికి ఏ ఫలితం వస్తుందో చూసిన వాళ్ళకి కూడా అదే ఫలితం వస్తుంది. కలియుగంలో ప్రత్యక్ష ఫలప్రదమైనటువంటి వ్రతం ఏదైనా ఉందా అంటే ఒక సత్యనారాయణ వ్రతం చెప్పారు. ఆ చేతన అటువంటి వ్రతాన్ని చేసుకునే భాగ్యం మనకి ఈ రోజు క్షీరాబ్ది ద్వాదశి నాడు ఇచ్చినటువంటి అందరికీ కూడా పేరు పేరున కూడా వాళ్ళందరికీ నమస్కారం చేస్తూ చక్కగా భగవద్ అనుగ్రహం చేత మనందరం కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పి కోరుతూ ఈ స్కాంద పురాణే పంచమదోధ్యాయ తత్సత బ్రహ్మార్పణమస్తు. శ్రీమద్ రమారమణ గోవింద గోవింద.
ట్రాన్స్పోర్ట్ వేశారమ్మా. ఇగో కనబడుతుంది చూడండి. ఇగో ఇక్కడ వేసారో లేదు చూడండి. ఇక్కడ ఎక్కడ ఇక్కడ వేసారో లేదు చూడండి, చూసి వేయండి.